పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి కంప్లీట్గా రెండు వేల రూపాయలు అనేది తీసుకున్నారో, పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి కంపల్సరిగా ఈకేవైసీని అనేది పూర్తి చేసుకోవాలి. రైతు ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా వీడియో అనేది నేను మీకైతే ఇవ్వడం జరిగింది పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా నేనైతే లాస్ట్ టైం వీడియో అయితే పబ్లిష్ చేయడం జరిగింది. కంపల్సరిగా వీడియోని అయితే చూడండి. చాలా సింపుల్గా ఆధార్ కార్డు ఉపయోగించుకొని చాలా చక్కగా పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది చేసుకోవచ్చును. చాలామంది రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకుని ఎలిజిబుల్ లిస్టులోని పేరు అనేది ఉండి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోకపోవడం వల్ల పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను అయితే మిస్ అవుతున్నారు. సో కావున ఈ వీడియోలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ ఈకేవైసీ ఇన్ఫర్మేషన్ అనేది చాలా సింపుల్గా ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోనైతే నేను మీకు ఇవ్వడం జరిగింది. కావున మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లోని ఫస్ట్ వీడియో పీఎం కిసాన్ ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది. కంపల్సరిగా వీడియోనైతే చూసి ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి, అదేవిధంగా ఎవరైతే ఇప్పటి వరకు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదో అలాంటి రైతులు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులకైతే వీడియో అనేది వెళ్తుంది. అలాంటి రైతులకు ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. కంపల్సరిగా వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి లాస్ట్ డేట్స్ అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖు నుండి బీహార్ నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల్ని రిలీజ్ చేయడానికి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే సిద్ధంగా ఉన్నారు. కావున ప్రతి రైతు ఈ సందర్భంగా ప్రతి రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది చెక్ చేసుకునే బాధ్యత మీదేనండి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా మంచి వీడియో అండి, చాలా రైతులకు చాలా ఉపయోగం ఈ వీడియో అనేది. మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అర్హత పొంది ఉన్న ఈకేవైసీ మెయిన్ అండి. ఈకేవైసీ చేసుకుని అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులైతే రిలీజ్ అవుతాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా ఈకేవైసీ మరియు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. కొత్తగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కొత్తగా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఉందనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పోర్టల్ అనేది ఇరవై నాలుగు గంటలు మనకి వెబ్సైట్ అనేది పనిచేస్తుంది. కావున మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, రైతు భరోసా కేంద్రాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ కిసాన్ మీకు కిసాన్ ఈ ఆఫీసుల్లో కానీ మీరైతే కంపల్సరీగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. కావలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. రెండు వేల పంతొమ్మిది కంటే వెనక్కు ఉండాలి. పద్దెనిమిది, పదహారు, పదిహేను ఆ విధంగా వెనక్కు ఉండాలి. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు రెండు వేల పంతొమ్మిది ఈ డేట్స్ కంటే మనకి వెనక్కు ఉండాలి పాస్బుక్. ఇలాంటి రైతులు మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోగలరు. ప్రతి రైతుకు చాలా సింపుల్గా చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యున్గా ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా చక్కగా మన ఛానల్ ద్వారా మీకైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై నాలుగు అంటే ఎల్లుండి నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పన్నెండు గంటల నుండి పీఎం కిసాన్ నిధులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. కావున ప్రతి రైతు కంపల్సరిగా ప్రతి వీడియోలో కూడా చాలా చక్కగా అదేవిధంగా నిదానంగా చాలా జాగ్రత్తగా చెప్తున్నానండి. ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. మనకి మనకి చాలా చక్కగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పోర్టల్ అనేది వర్క్ అవుతుంది కాబట్టి అందులోనే ఈకేవైసీ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి కంప్లీట్గా రెండు వేల రూపాయలు అనేది తీసుకున్నారో పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి కంపల్సరిగా ఈకేవైసీని అనేది పూర్తి చేసుకోవాలి. రైతు ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా వీడియో అనేది నేను మీకైతే ఇవ్వడం జరిగింది పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా నేనైతే లాస్ట్ టైం వీడియో అయితే పబ్లిష్ చేయడం జరిగింది. కంపల్సరిగా వీడియోని అయితే చూడండి. చాలా సింపుల్గా ఆధార్ కార్డు ఉపయోగించుకొని చాలా చక్కగా పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది చేసుకోవచ్చును. చాలామంది రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకుని ఎలిజిబుల్ లిస్టులోని పేరు అనేది ఉండి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోకపోవడం వల్ల పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను అయితే మిస్ అవుతున్నారు. సో కావున ఈ వీడియోలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ ఈకేవైసీ ఇన్ఫర్మేషన్ అనేది చాలా సింపుల్గా ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోనైతే నేను మీకు ఇవ్వడం జరిగింది. కావున మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లోని first video P M Kisan eKYC అనేసి కనిపిస్తుంది. కంపల్సరిగా వీడియోనైతే చూసి ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి, అదేవిధంగా ఎవరైతే ఇప్పటి వరకు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదో అలాంటి రైతులు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులకైతే వీడియో అనేది వెళ్తుంది. అలాంటి రైతులకు ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. కంపల్సరిగా వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి లాస్ట్ డేట్స్ అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖు నుండి బీహార్ నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల్ని రిలీజ్ చేయడానికి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే సిద్ధంగా ఉన్నారు. కావున ప్రతి రైతు ఈ సందర్భంగా ప్రతి రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది చెక్ చేసుకునే బాధ్యత మీదేనండి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా మంచి వీడియో అండి, చాలా రైతులకు చాలా ఉపయోగం ఈ వీడియో అనేది. మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అర్హత పొంది ఉన్న ఈకేవైసీ మెయిన్ అండి. ఈకేవైసీ చేసుకుని అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులైతే రిలీజ్ అవుతాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా ఈకేవైసీ మరియు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. కొత్తగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కొత్తగా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఉందనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పోర్టల్ అనేది ఇరవై నాలుగు గంటలు మనకి వెబ్సైట్ అనేది పనిచేస్తుంది. కావున మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, రైతు భరోసా కేంద్రాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ, కిసాన్ మీకు కిసాన్ ఈ ఆఫీసుల్లో కానీ మీరైతే కంపల్సరీగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. కావాల్సిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. రెండు వేల పంతొమ్మిది కంటే వెనక్కు ఉండాలి. పద్దెనిమిది, పదహారు, పదిహేను ఆ విధంగా వెనక్కు ఉండాలి. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు రెండు వేల పంతొమ్మిది ఈ డేట్స్ కంటే మనకి వెనక్కు ఉండాలి పాస్బుక్. ఇలాంటి రైతులు మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోగలరు. ప్రతి రైతుకు చాలా సింపుల్గా చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యున్గా ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా చక్కగా మన ఛానల్ ద్వారా మీకైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై నాలుగు అంటే ఎల్లుండి నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పన్నెండు గంటల నుండి పీఎం కిసాన్ నిధులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. కావున ప్రతి రైతు కంపల్సరిగా ప్రతి వీడియోలో కూడా చాలా చక్కగా అదేవిధంగా నిదానంగా చాలా జాగ్రత్తగా చెప్తున్నానండి. ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. మనకి మనకి చాలా చక్కగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పోర్టల్ అనేది వర్క్ అవుతుంది కాబట్టి అందులోనే ఈకేవైసీ చేసుకోండి.